గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని మరలా మీ అందరి వినికిడి కోసం నేను చదవటానికి సిద్ధంగా ఉన్నాను.
ఆరవ అధ్యాయము మూడవ వచనం మరలా కోసం చదవటానికి సిద్ధంగా ఉన్నాను.
హోషే గ్రంథం ఆరవ అధ్యాయము, బైబిల్ గ్రంథాన్ని తెరిచి మేము ముందుంచుకోండి.
హోషే గ్రంథం ఆరవ అధ్యాయము, ముందుంచుకోండి.
హోషే గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వచనములో రాయబడిన మాటలు నేను ఇలా చదవటానికి సిద్ధంగా ఉన్నాను.
ఆరవ అధ్యాయము రాయబడిన మాటలు
లేఖనాన్ని తెరిచి మీ ముందుంచుకోవాల్సిందిగా ప్రభుని బట్టి నేను మనవి చేస్తూ ఉన్నాను.
లేఖనాన్ని తెరిచి మనం చేస్తూ ఉన్నాను.
యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి.
జ్ఞానం సంపాదించుకుందాము రండి.
యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకున్నటకు ఆయన అనుసరించుదము రండి.
యెహోవాను జ్ఞానము ఆయన అనుసరించుదము రండి.
చదవబడిన లేఖన భాగములో దేవుడు ఒక చక్కటి మాట రాసి మన ముందు ఉంచాడు.
లేఖన భాగంలో దేవుడు చక్కటి మాట రాసి మన ముందు ఉంచాడు.
హోషే ద్వారా సార్వత్రిక ప్రపంచానికి దేవుడు తెలియజేయదలుచుకున్న ఒక సత్యం ఏమిటంటే, దేవుని గూర్చిన జ్ఞానం సంపాదించుకుందాము రండి అని సార్వత్రిక ఆహ్వానాన్ని దేవుడు అందిస్తూ ఉన్నాడు.
మోషే ద్వారా ప్రపంచానికి తెలియజేయదలుచుకున్న ఏమిటంటే, దేవుని జ్ఞానం సంపాదించుకుందాము రండి అని ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాడు.
జ్ఞానం లేకపోతే ఏమవుతుందో నాలుగవ అధ్యాయము ఆరవ వచనములో ఇలా అన్నాడు గ్రంథకర్త.
జ్ఞానం లేకపోతే ఏమవుతుందో ఆరవ వచనంలో ఇలా అన్నాడు గ్రంథకర్త.
నాలుగవ అధ్యాయం ఆరవ వచనములో, నా జనులు జ్ఞానము లేని వారై జ్ఞానము లేని వారై నశించుచున్నారు అన్నాడు.
ఆరవ వచనంలో, జ్ఞానము లేని వారు జ్ఞానము లేని వారై ఉన్నారు అన్నాడు.
జ్ఞానం లేకపోతే నాశనం ఉంటుంది అని గ్రంథకర్త మనకు తెలియచేస్తూ వచ్చాడు.
జ్ఞానం లేకపోతే నాశనం ఉంటుంది చేస్తూ వచ్చాడు.
రైట్, మూడవ వచనములో యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకున్నటకు ఆయనను అనుసరింతుము రండి అన్నాడు.
మూడవ వచనంలో జ్ఞానం సంపాదించుకుందాము రండి, జ్ఞానం సంపాదించుకున్నట్టు ఆయనను అనుసరించము రండి అన్నాడు.
దేవుని గూర్చిన జ్ఞానము సంపాదించుకోవాలి అంటే దేవుని దగ్గరకు రావాలి.
జ్ఞానం సంపాదించుకోవాలి అంటే దగ్గరకు రావాలి.
దేవుని దగ్గరకు వస్తే దేవుడు ఎవరో మనకు తెలుస్తాడు.
దేవుని దగ్గర దేవుడు ఎవరో మనకు తెలుస్తాడు.
దేవుని యొక్క ఉనికి ఏంటో మనకు అర్థమవుతుంది.
ఏంటో మనకు అర్థమవుతుంది.
ఆ దేవుడు ఎలా ఉన్నాడో లేఖనం ద్వారా మనకు బయలుపరచబడతాడు.
ఎలా ఉన్నాడో ద్వారా మనకు బయలుపరచబడుతుంది.
కాబట్టి ఆయనను అనుసరించటానికి అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, యెహోవాను గూర్చిన జ్ఞానం సంపాదించుకోవటానికి ఆయననే అనుసరించుదము రండి అనే మాటలు మనకు కనిపిస్తాయి.
కాబట్టి ఆయనను అనుసరించడానికి రాయబడిన మాట ఏంటంటే, సంపాదించుకోవటానికి అనుసరించదము రండి మాటలు మనకు కనిపిస్తాయి.
రైట్, మంచిది.
రైట్, మంచిది.
దేవుని గూర్చిన జ్ఞానం ఏమిటి?
దేవుని గురించిన జ్ఞానం ఏమిటి?
ఈ మాటలు ఎవరి గురించి మనకు చెబుతూ ఉన్నాయి?
ఈ మాటలు చెబుతూ, జ్ఞానం అంటే ఏమిటి?
అసలు జ్ఞానం అంటే ఏమిటి? లేఖనము ఈ మాటను గుర్తు చేస్తుంది.
లేఖ చేస్తుంది.
దేవుని గుర్చిన జ్ఞానము సంపాదించుకోవాలి అంటే జ్ఞానం జ్ఞానము సోఫియా అనే గ్రీకు పదానికి రెండు రకాల అర్థాలు కనిపిస్తాయి.
తెలుసుకోవాలి అంటే జ్ఞానం పదానికి అర్థాలు కనిపిస్తాయి.
ఒకటి హయ్యర్ నాలెడ్జ్, రెండవది లోయర్ నాలెడ్జ్. అంటే ఒకటి దైవ సంబంధమైన పర సంబంధమైన జ్ఞానము, రెండవది మానవ సంబంధమైన లోక సంబంధమైన జ్ఞానం అనే రెండు విభాగాలు జ్ఞానంలో జ్ఞానాన్ని గురించి తెలియచేస్తాయి. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే దేవుని గుర్చిన జ్ఞానాన్నే తెలుసుకోవాలి. లేఖన చెప్పిన మాట ఏమిటంటే, యెహోవాను గుర్చిన జ్ఞానం సంపాదించుకుందాం రండి అన్నాడు. దేవుని గుర్చిన జ్ఞానం మనం సంపాదించుకోవటానికి దేవుని యొద్దకు రావాలి. అందుకనే లేఖనం చెప్పిన మాట ఏమిటంటే, బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నాయి అని కొలసి పత్రిక మనకు తెలియచేస్తుంది. కాబట్టి దేవుని యందే జ్ఞానము ఉంది అని లేఖనము మనకు గుర్తు చేస్తుంది.
దేవుడే జ్ఞానము అనుగ్రహించువాడు అని లేఖనము మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి కొలసి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనములో బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి అని లేఖనము మనకు గుర్తు చేస్తుంది. తర్వాత యాకోబు పత్రికలో మొదటి అధ్యాయంలో మనం చూస్తాం, మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడుగవలెను అనే మాటలు మనం చూస్తాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం నాలుగు వచనములో ఐదవ వచనంలో ఆ మాటలు చూస్తాం. సో మన కట్టం ఏమిటంటే దేవుడు బుద్ధిని అనుగ్రహించేవాడు, దేవుడు జ్ఞానమును అనుగ్రహించేవాడు అనే మాటలు మనకు కనిపిస్తాయి. రైట్, మంచిది. మనం ఏ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి? ఈ రా ఈ మధ్య మధ్యాహ్న కాల సమయం ముందు ఏ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలో మూడు మాటలు చెప్పి నేను ముగించడానికి ప్రయత్నిస్తున్నా. మొట్టమొదటిగా మనం ఏ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అంటే లేఖనము ఈ మాట తెలియచేసింది. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ మాటలు ఇలా రాశారు పౌలు గారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనములో ఈ మాటలు రాశారు. ఆ మాటలు చదువుదాం. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు అన్నాడు. ఈ నూతన సంవత్సరం దేవుడు మనకు తెలియచేసిన, మన ముందు ఉంచిన ఈ సందేశం ఏమిటంటే సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం. ఈ నూతన సంవత్సరంలో మనం వెతకాల్సింది, మనం సంపాదించుకోవాల్సింది ఏది అంటే దేవుని గుర్చిన జ్ఞానాన్ని సంపాదించుకుందాం. ఒకవేళ లోకాన్ని గుర్చిన జ్ఞానము, మనుషులు గుర్చిన జ్ఞానము, లేక నీ నీ రంగములో నీకు సంపాదించిన జ్ఞానము ఒకవేళ నీవు సంపాదించుకొని ఉండవచ్చు, దాన్ని కాదంటలేదు. కానీ దానికి మించి నీవు దేవుని జ్ఞానమును సంపాదించుకోవటానికి ఈ సంవత్సరం ప్రారంభించాలి. అది మనకు దీవెనకర ఉంటుంది, దీవెనగా ఉంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి మనం ప్రయత్నించాలి. ఎలాంటి జ్ఞానము అంటే లేఖనం చెప్పింది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము అన్నాడు. మొట్టమొదటిగా సత్యాన్ని గూర్చిన అనుభవం జ్ఞానము మనకు కలగాలి. రాత్రి నేను గుర్తు చేశాను, సత్యం అంటే రెండు కోణాలు లేఖనం మనకు గుర్తు చేసింది. ఒకటి, ప్రభు అయిన యేసుక్రీస్తే సత్యము, నేనే మార్గము సత్యము జీవం అన్నాడు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో. మాత్రమే కాదు, రెండవదిగా దేవుని వాక్యమే సత్యము అని లేఖనము మనకు గుర్తు చేసింది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనములో సత్యమందు వారిని ప్రతిష్ఠిత చేయము, నీ వాక్యమే సత్యము అనే మాటలో మనం చూస్తాం. అంటే ఈ సంవత్సరం మనం వెతకాల్సింది, ఈ సంవత్సరం మనం సంపాదించుకోవాల్సింది ఏమిటంటే క్రీస్తుని గూర్చిన జ్ఞానాన్ని సంపాదించుకుందాం, అలాగే వాక్యాన్ని గూర్చిన జ్ఞానాన్ని సంపాదించుకుందాం. వాక్యాన్ని గూర్చిన జ్ఞానం మనం సంపాదించుకుంటే పాపము చేయకుండా జాగ్రత్తగా ఉంటాం. వాక్యాన్ని గూర్చిన జ్ఞానం మనం సంపాదించుకుంటే అసలు జీవితం అంటే నేర్చుకుంటాం.
వాక్యాన్ని గుర్చిన జ్ఞానం సంపాదించుకుంటే అసలైన తప్పు బోధ ఏంటో మనం గుర్తిస్తాం. వాక్యాన్ని గుర్చిన సరైన జ్ఞానం మనం సంపాదించుకుంటే లేఖనముల పట్ల అవగాహన మనకు దొరుకుతుంది. వాక్యాన్ని గుర్చిన జ్ఞానం మనం సంపాదించుకుంటే వాక్యము ఆదరిస్తుంది, వాక్యం మాట్లాడుతుంది, వాక్యం నడిపిస్తుంది, వాక్యం బలపరుస్తుంది, వాక్యం పవిత్రపరుస్తుంది, వాక్యము సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఏడు లక్షణాలు వాక్యములో మనకు దొరుకుతాయి. వాక్యము బ్రతికిస్తుంది. కాబట్టి వాక్యాన్ని గుర్చిన అనుభవ జ్ఞానం మనందరికీ కూడా ఉండాలని ఈ మధ్యాహ్నకాల సమయం ప్రభువును బట్టి మనం చేస్తూ ఉన్నా. గడిచిన సంవత్సరాల్లో ఆస్తులను అంతస్తులను అందచందాలను పెంచుకోవటానికి, పంచుకోవటానికి, సంపాదించుకోవటానికి ప్రయత్నించావేమో. ఈ నూతన సంవత్సరం ఈ ప్రథమ దినాన ప్రభువును బట్టి గుర్తు చేస్తున్నది ఏంటంటే, మనం సంపాదించుకోవాల్సింది ఏదో తెలుసా? లేఖనం మనకు గుర్తు చేసింది అది దేవుణ్ణి గుర్చిన, ప్రభుని యేసుక్రీస్తుని గుర్చిన, లేఖనాన్ని గుర్చిన జ్ఞానము సంపాదించుకుందాం. మొట్టమొదటిగా సత్యాన్ని గూర్చిన జ్ఞానం సంపాదించుకుందాం. రెండవదిగా రెండవ సంగతి ఇలా గుర్తు చేస్తూ ఉన్నాను. ఫిలిప్పీ పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ మాటలు పౌలు గారు ఇలా తెలియచేశాడు. నిజమే, పౌలు గారిని చాలా ప్రేమించిన, ఆదరించిన, పోషించిన, హక్కును చేర్చుకున్న, మాటి మాటికి సహకరించిన సంఘం ఏదైనా ఉంది అంటే అది ఫిలిప్పి అనే చెప్పడంలో అతిశయోక్తి కాదు. మాటి మాటికి పౌలు యొక్క అక్కర తీర్చిన సంఘం ఫిలిప్పి సంఘం. అయితే ఆ సంఘంతో ఒక మాట అన్నాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఈ మాట అనేది తెలియజేశాడు. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గుర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము అన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ముందుగా మనం ఏం నేర్చుకున్నామంటే సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానము అని చెప్పాడు. రెండవదిగా ఇక్కడ మనం ఏం నేర్చుకుంటున్నామంటే ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అన్నాడు. నిజమే, ప్రభు అయిన యేసుక్రీస్తును ఆయన ఆయన గురించి తెలుసుకోవటానికి, ఆయన గురించి నేర్చుకోవటానికి, ఆయన గుర్చిన ఆయన గురించి నేర్చుకోవటానికి ఉపయోగించబడిన పదం ఏమిటంటే అతి శ్రేష్టమైన జ్ఞానము అన్నాడు. అతి శ్రేష్టమైన జ్ఞానము. ఈ జ్ఞానము పై పర సంబంధమైనది, ఈ జ్ఞానము దైవ సంబంధమైనది, ఇది పైనుండి అనుగ్రహించబడే జ్ఞానం. కాబట్టి ఈ జ్ఞానాన్నే మనం సంపాదించుకోవటానికి సిద్ధపడదాం. ఎవరైనా ఎందుకని ఆయన గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము సంపాదించుకునే నిమిత్తము అని పౌలు గారు తెలియచేశారు. ఆయన జీవితం ఏంటి, ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన ఎవరు? నిజమే, ఆయన జీవితాన్ని చదువుతూ ఉన్నప్పుడు, అనగా ప్రభు జీవితాన్ని చదువుతూ ఉన్నప్పుడు, ధ్యానిస్తూ ఉన్నప్పుడు, ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆశ్చర్యకరమైన సంగతులు లేఖనము, నాలుగు సువార్తలు, అలాగే మర్మంగా ప్రవచనంగా రాయబడిన బైబిల్ గ్రంథములో క్రీస్తుని గుర్చిన రాయబడిన వచనాలెన్నో మనకు శ్రేష్టమైన సంగతులు తెలియచేస్తాయి. కాబట్టి క్రీస్తుని గుర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి సిద్ధపడదాం. ఎవరైనా, ఎవరు అంటే ఆయన పుట్టినప్పుడు ఆయన పుట్టినప్పుడు యెరూషలేము పట్టణము కలవరపడింది. ఆ మాటలో మనం చూస్తాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో హేరోదు హేరోదు యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఈ మాటలు చెప్పగలిగాడు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం మూడవ వచనములో హేరోదు రాజు ఆ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా ఉన్న యెరూషలేము వారందరూ కలవరపడిరి అనే మాటను మనం చూస్తాం. నా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గుర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం సంపాదించుకోవటానికి నేను ప్రయత్నిస్తున్నానని పౌలు చెప్పడంలో ఎందుకు ఆయన ఏమై ఉన్నాడు అంటే, ఆయన పుట్టుక రాజులను కలవరపరిచింది, యెరూషలేములో ఉన్న ప్రజలందరూ కూడా కలవరపడ్డారు అని లేఖనము మనకు గుర్తు చేస్తుంది. హేరోదును హేరోదు రాజు ఆ సంగతి విని అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. ఈయన ఎవరు? ఆయన కలవరపడ్డారు. ఆయనను గుర్చిన వార్త విని వీరు కలవరపడ్డారు. మాత్రమే కాదు, ఆయన పుట్టుక యెరూషలేమును యూదా యెరూషలేమును అలాగే హేరోదు రాజును కలవరపరిచింది. రెండవదిగా లేఖనం మనకేం గుర్తు చేస్తుంది అంటే, యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు ఆయన యెరూషలేము పట్టణానికి ప్రవేశించబోతా ఉన్నప్పుడు ఒక సంఘటన మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథం అనబడిన బైబిల్ గ్రంథంలో ఆ సంఘటన గురించి లేఖనం మనకు తెలియచేస్తుంది. ఏంటి అంటే, ఆయన అలా వెళ్తూ ఉన్నప్పుడు, ఆయన పట్టణంలోనికి దీనుడిగా సాత్వికుడిగా వెళ్తూ ఉన్నప్పుడు ఆ పట్టణం అంతా కూడా కలవరపడిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదవచనములో ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు, అక్కడ రాయబడిన మాటలు ఇలా ఉన్నాయి. ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడ్డారు. పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడ్డారు. ముందు సైన్యం ముందు తనను వెంబడిస్తున్న శిష్యులు, అలాగే తనను అనుసరిస్తున్న బహుజను సమూహము, అలాగా గాడిద మీద ప్రభు యేసుక్రీస్తు వారు సాత్వికుడై యెరూషలేము పట్టణానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆయన గురించి ఆ పట్టణం అంతా కూడా కలవరపడింది. నిజమే, ప్రభు అయిన యేసుక్రీస్తు గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము సంపాదించుకోవటానికి మనం ప్రయత్నిస్తున్నప్పుడు ఆయన ఎవరు అంటే, ఆయన పుట్టుక హేరోదును యెరూషలేం పట్టణాన్ని కలవరపరిచింది. అలాగే ఆయన మరి మరికొన్ని రోజులు మరొక వారంలో చా చనిపోతూ ఉన్నప్పుడు ఆయన ఆయన ప్రవేశం కూడా, ఆయన యెరూషలేములోనికి వెళ్ళే ప్రవేశం కూడా అక్కడ రాయబడిన మాటలు పట్టణాన్ని కలవరపరిచింది, పట్టణాన్ని కలవరపరిచింది. మాత్రమే కాదు, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం, యేసుక్రీస్తు యొక్క శిష్యులు ఆయనతో కూడా ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు గాలి గాలిని పొంగును అణిచిన తర్వాత వాళ్ళు అన్న మాట ఏమిటంటే, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఇరవై ఐదు వచనంలో ఈయన ఎవరో అని ఒకనితో ఒకడు చెప్పుకొని ఆశ్చర్యపడిరి అన్నాడు. ఈయన ఎవరు అని ఒకరితో ఒకరు చెప్పుకుని ఆశ్చర్యపడ్డారు. ఇలా గుర్తు చేస్తా, ఆయనను గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము సంపాదించుకోవటానికి ఆయన ఎవరో అని హేరోదు కలవరపడ్డాడు, యెరూషలేం పట్టణం కలవరపడింది. అలాగే ఆయన మరణించడానికి ఒక వారం ముందు పట్టణం కలవరపడింది. తనతో ఉన్న శిష్యులు కూడా ఆయన ఎవరు ఆయన ఎవరు అని వారు ఆశ్చర్యపడ్డారు. ఇలా గుర్తు చేస్తా, వారితో యెరూషలేం ప్రజల మధ్య, ఇశ్రాయేలీ ప్రజల మధ్య, యూదా ప్రజల మధ్య ప్రభు యేసుక్రీస్తు జీవిస్తూ ఉన్నప్పుడు ఆయనకి వారు ఆయన్ను అర్థం చేసుకోలేకపోయారు. ఎవరో కలవరపడ్డారు. నిజమే, దానికి మించిన ఆధిక్యత ఈ ప్రపంచంలో బహుశా వారు మరి ఏది కూడా చూడరేమో. వారి మధ్య ప్రభు జీవించి ఉండగా, వారి మధ్య ప్రభు బ్రతుకుతూ ఉండగా, వారి మధ్య ఎన్నో సూచక్రియలు, ఆశ్చర్యక్రియలు, అద్భుతాలు చేసి ఉండగా ఆ ప్రభును వారు గుర్తించలేకపోయారు. ఈ మధ్యాహ్న కాల సమయం నేను గుర్తు నేను ఇలా గుర్తు చేస్తున్నా, ఆ ప్రజలు తృణీకరించిన, ఆ ప్రజలు గుర్తించలేకపోయిన ప్రభు ఈరోజు మనకు రక్షకుడయ్యాడు. మన పాపములు క్షమించే విమోచకుడయ్యాడు. ఎవరు ప్రభు దగ్గరకు వస్తారో వారు దేవుని కుమారులుగా పిలువబడే ఆధిక్యత వస్తూ ఉంది. ఎవరు ప్రభు దగ్గరకు వస్తారో వారు పాపక్షమాపణ పొందుతారు. కాబట్టి పాపక్షమాపణ క్రీస్తు నందు మాత్రమే సాధ్యమవుతుంది. ఈ ప్రపంచంలో మరెవరు చేయలేని గొప్ప కార్యాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే చేయగలుగుతారు. పాపములు క్షమించటానికి భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదు అని తెలుసుకోండి అని ప్రభు బోధించిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిజమే, ప్రభు పాపములో నుండి మనందరిని విడిపించడమే చాలా గొప్ప మార్గం. కాబట్టి ఆయనను గుర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని మనం సంపాదించుకుందాం. లేఖనము ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని, ప్రభు యొక్క దైవత్వాన్ని, ప్రభు యొక్క మానవత్వాన్ని చూపిస్తూ ఉంది. కాబట్టి మనం బాగా వాక్యాన్ని చదివితే ప్రభు మనకు లేఖనం ద్వారా అర్థమవుతాడు. సో రెండు విషయాలు నేను గుర్తు చేశాను. ఒకటి, సత్యాన్ని గుర్చిన అనుభవ జ్ఞానం ఈ సంవత్సరం మనం సంపాదించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. రెండవదిగా రెండవదిగా అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి సిద్ధపడదాం. మూడవదిగా మరొక విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. కొలసి పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనాన్ని ఒకసారి చూద్దాం. కొలసి పత్రిక మూడవ అధ్యాయం పదహార వచనంలో పౌలు గారు ఇలా తెలియచేశాడు. ఆ మాటలు లేఖనము మనకి ఈ రీతిగా తెలియచేస్తుంది. కొలసి పత్రిక మూడవ అధ్యాయము పదహార వచనములో లేఖనము ఈ మాటలు మనకు గుర్తు చేస్తుంది. దానికంటే ముందు ఒక మాట నేను ఇలా గుర్తు చేస్తా. రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించడానికి యెహోవానే అనుసరించుదము అన్నాడు కదా. ఈ నూతన సంవత్సరము దేవుని గూర్చిన జ్ఞానము సంపాదించాలంటే దేవుని దగ్గరకు వద్దాం, దేవుణ్ణి అనుసరిద్దాం. ఆయన ఎవరో మనకు అర్థమవుతాడు. మనం ఎలాంటి జ్ఞానాన్ని సంపాదించాలంటే సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం సంపాదించాలి ఈ సంవత్సరం. ఆ రీతిగా మనం అడుగులు వేద్దాం. రెండవదిగా ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని సంపాదించుకుందాం ఈ సంవత్సరం. మూడవదిగా మనం దేన్ని సంపాదించుకోవటానికి ప్రయత్నించాలంటే లేఖనం గుర్తు చేస్తుంది. ఆ విషయాలు మనం ఆలోచన చేద్దాం. కొలసి పత్రిక మూడవ అధ్యాయము కొలసి పత్రిక మూడవ అధ్యాయం పదహార వచనంలో ఈ మాటలు ఇలా రాశారు.
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గుర్చి గానము చేయుచు. అక్కడ రాసిన మాట సమస్త విధములైన జ్ఞానముతో, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యమును మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సమస్త విధములైన జ్ఞానముతో దేవుని వాక్యాన్ని మన హృదయములో మన హృదయములో నివసించటానికి అవకాశాన్ని ఇద్దాం. దేవుని వాక్యము మన హృదయములో నివసించాలి. రెండు విషయాలు మనం గుర్తు చేసాం. ఒకటి సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానము, రెండవది ప్రభువైన యేసుక్రీస్తును గుర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము, మూడవది ఏమిటంటే సమస్త విధములైన, అక్కడ రాసిన మాట చాలా వండర్ఫుల్గా పౌలు గారు తెలియచేస్తారు. సమస్త విధములైన సమస్త విధములైన జ్ఞానముతో, సమస్త విధములైన జ్ఞానముతో కృప క్రీస్తును క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయండి అన్నాడు. క్రీస్తును గుర్చిన జ్ఞానము లేక సమస్త విధములైన జ్ఞానము క్రీస్తు వాక్యము మనలో ఉండినట్లుగా మనం సిద్ధపడదాం. ఒక విషయాన్ని చెప్పినప్పుడు ఉదాహరణకి మరణాన్ని గురించి ఎవరైనా మాట్లాడుతున్నారు అనుకోండి, ఎస్ మరణాన్ని గురించి ప్రభు యేసుక్రీస్తు వారు ఇలా చెప్పారు, మరణాన్ని గురించి ప్రభు యేసుక్రీస్తు వారు ఇలా బోధించారు అని ఖచ్చితంగా క్రీస్తుని గురించిన ఒక సందేశం వస్తే ఆ సందేశాన్ని క్రీస్తుతో పోల్చి క్రీస్తుకు సరిచేసి లేక క్రీస్తు వాక్యాన్ని క్రీస్తు మాటను వాళ్ళకి చెప్పి ఆ సందర్భంలో క్రీస్తును గురించి చెప్పడం, ఆ సమయోచితమైన భావాన్ని గురించి తెలియజేయడం సమస్త విధములైన జ్ఞానం. అలాగే ఒక జీవితానికి వచ్చి ఒక వ్యక్తి ఎవరైనా మాట్లాడుతున్నారంటే ఆ జీవితం అంటే ఇలా అంట ఇలా ఉంటుంది, జీవితం అంటే అలా ఉంటుంది, జీవితం అంటే ఇలా ఉంటుంది అని కొన్ని సందర్భాల్లో ఎవరో ఒక ఆయన జీవితాన్ని గురించి ఉదాహరణ చేస్తున్నాడు అనుకోండి, అసలైన జీవితానికి నిర్వచనం చెప్పిందే దేవుడు, అసలైన జీవితానికి అసలైన నిర్వచనం చెప్పిందే ప్రభు అయిన యేసుక్రీస్తు అంటూ క్రీస్తును గుర్చిన మాటలు ఆయా సందర్భంలో వారి అంటే ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు వాటిని బట్టి మనం క్రీస్తును క్రీస్తును మన హృదయంలో సమృద్ధిగా వాక్యం చేత నివసింపజేయటానికి ప్రయత్నించాలి. ఏదైనా ఒక ఆలోచన వస్తే దాని క్రీస్తును దానిని క్రీస్తుకు మనకు జీవితానికి అప్లై అవునట్లుగా మనం సిద్ధపడాలి. అందుకని ఇక్కడ చెప్పిన మాట ఏమిటంటే సంగీతంతోనూ ఆత్మ సంబంధమైన అక్కడ రాయబడిన మాట సంగీతంతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరికొకడు బుద్ధి చెప్పుచు, అక్కడ రాసిన మాట చాలా సంగతులు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములో దేవుని గుర్చిన దేవుని గుర్చి గానము చేయుచు. గాత్రం వాడినా పాట పాడినా సంగీతం వాడినా అలాగే పద్యం పాడిన, పాట పాడిన క్రీస్తును గుర్చిన జ్ఞానమే మనలో ఉండాలి. సమస్త విధములైన జ్ఞానం, సమస్త విధమైన ఆలోచన అది క్రీస్తును గూర్చినదై ఉండాలి మనలో. అందుకనే సమృద్ధిగా మనలో నివసించాల్సింది ఏమిటంటే దేవుని వాక్యము నివసించాలి. ఈ సంవత్సరం మన జీవితంలో ఏదైతే బయటకు నివసించాయో వాటన్నిటిని బయటికి పారగొట్టి మన జీవితంలో వాక్యాన్ని నివసింపజేసుకోగలిగితే వారే ఈ నూతన సంవత్సరంలో దీవెనకరంగా ఉంటారు. నూతన సంవత్సరం వచ్చింది, పాతవి గతించాయి, కానీ వ్యక్తులు మాత్రము అలాగే కనిపిస్తూ ఉన్నారు. వ్యక్తులు మారకపోయినా వ్యక్తిత్వంలో మారాలి. వ్యక్తిత్వం మార్పు చెందితే వ్యక్తిగా ఆటోమేటిక్గా నువ్వు మారుతావు. సమాజానికి మారిన వ్యక్తిగా నువ్వు ఉంటే, మారిన వ్యక్తిత్వాన్ని నువ్వు చూపించగలిగితే అదే నీ జీవితంలో వాక్యాన్ని నివసింపజేయటానికి నీవిచ్చే స్థలం, నీవిచ్చే సమయం. కాబట్టి వాక్యాన్ని మన హృదయంలో సంపూర్ణంగా నివసింపజేసుకొని ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతం వరకు మనం సంపూర్ణంగా సాగిపోవటానికి ప్రయత్నం చేద్దాం. సమస్త విధములైన జ్ఞానముతో వాక్యము మనలో నింపబడాలి. మరలా గుర్తు చేస్తున్న, సమస్త విధములైన జ్ఞానముతో వాక్యము మనలో నింపబడాలి. అక్కడ రాసిన మాట నేను ఇలా గుర్తు చేసి ముగిస్తూ ఉన్నా. యెహోవాను గూర్చిన జ్ఞానం సంపాదించుకుందాము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానం సంపాదించుకుందాము రండి. ఆయనను గూర్చిన జ్ఞానం సంపాదించడానికి ఆయననే అనుసరిద్దాము రండి. కాబట్టి మనం దేవుని దగ్గర జ్ఞానం సంపాదించుకోవాలంటే ఏ జ్ఞానం సంపాదించుకోవాలి? క్రీస్తుని గుర్చిన అనుభవ జ్ఞానం సంపాదించాలి. ప్రభువుని గుర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం సంపాదించుకోవాలి. సమస్త విధములైన జ్ఞానము చేత క్రీస్తుని గుర్చి జ్ఞానము చేయించు దేవుని వాక్యాన్ని మనందరిలో సమృద్ధిగా నివసింపజేయాలి. అలా నివసింపజేస్తూ ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నమ్మకంగా దేవుని మహిమ కొరకు మనం బ్రతకటానికి సిద్ధపడదాం. ఇలా గుర్తు చేస్తా, దేవుని వాక్యము నీలో నింపబడితే, దేవుని వాక్యం నీలో నింపబడితే, దేవుని వాక్యం మనలో నింపబడితే, వాక్యం ఇలా సెలవిచ్చింది. నూట పంతొమ్మిది కీర్తన పదకొండవ వచనంలో కీర్తనకారుడు ఏమన్నాడంటే, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు దేవా నీవిచ్చిన వాక్యమును నా హృదయములో ఉంచుకున్నాను అన్నాడు. దేవుని వాక్యము హృదయములో ఉంచితే దేవుని ఎదుట పాపం చేయకుండా జాగ్రత్త పడతాం. కాబట్టి దేవుని వాక్యం మన హృదయములో ఉంచుకుందాం, దేవుని ఎదుట నమ్మకంగా జీవించడానికి సిద్ధపడదాం. అటు గొప్ప ధన్యత, గొప్ప భాగ్యం వాక్యం విన్న ప్రతి వారికి దేవుడు మెండుగా దండిగా తన కృపనిచ్చి మహిమ పొందునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు అందించిన కొన్ని చక్కటి తలంపుల బట్టి మీకు స్తోత్రాలు. మిమ్మల్ని గుర్చిన జ్ఞానం సంపాదించుకోవటానికి, సత్యాన్ని గుర్చిన అనుభవ జ్ఞానం సంపాదించుకోవటానికి, అతి శ్రేష్టమైన జ్ఞానం సంపాదించుకోవటానికి, ఎదిగోనైనా సమస్త విధములైన జ్ఞానం చేత వాక్యాన్ని మాలో సమృద్ధిగా ఈ సంవత్సరం అంతా నివసింపునట్లుగా, వాక్యము సమృద్ధిగా మా అందరిలో నివసించున్నట్లుగా మేము వాక్య జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి సహాయించండి. తీసుకొచ్చిన మా ప్రియులందరిని బట్టి మీకు స్తోత్రాలు. ఈ నూతన సంవత్సరపు ప్రారంభమున ఇదిగోనైనా మిమ్మల్ని అనుసరించే వ్యక్తులుగా, మీ వాక్యాన్ని ప్రేమించే వ్యక్తులుగా, ప్రభు యేసుక్రీస్తుని గురించి అధ్యయనం చేసే వ్యక్తులుగా, అతి శ్రేష్టమైన జ్ఞానం ప్రభువుని గురించి పొందే వ్యక్తులుగా మేమంతా కూడా ఉన్నట్లుగా సహాయం చేయండి.
ప్రభు యేసుక్రీస్తుని గురించి అధ్యయనం చేసే వ్యక్తులుగా, అతి శ్రేష్టమైన జ్ఞానం ప్రభువుని గురించి పొందే వ్యక్తులుగా మేమంతా కూడా ఉన్నట్లుగా సహాయం చేయండి.
ఈ నూతన సంవత్సరము ఈ ప్రారంభం నుండి ఇదిగోనైనా నూతనంగా మా అందరిలో ఒక కార్యాన్ని జరిగించి మీ కొరకు జీవించి కృపను అందించే మహిమ పొందమని మా ప్రాణప్రియుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి ఘననామంలో ప్రార్థించి అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఈ నూతన సంవత్సరము ఈ ప్రారంభం నుండి ఇదిగోనైనా నూతనంగా మా అందరిలో కార్యాన్ని జరిగించి మీ కొరకు జీవించి కృపను అందించి మహిమ పొందమని మా ప్రాణప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామములో ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.